రైట్ చూడండి. నా.
ప్రజాస్వామ్యంలో ఓటుకి చాలా విలువ ఉంది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో మరి ఈరోజు కుటుంబ సమేతంగా లోక్సభకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కుటుంబ సమేతంగా రామంతపూర్లోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో నేను 287 పోలింగ్ బూత్లో ఓటుని వినియోగించుకోవడం జరిగింది. ఈ ఓటు ఖచ్చితంగా మరొకసారి సమర్థ ప్రధానిని, సుస్థిర ప్రభుత్వాన్ని డిజిటల్ ఇండియాగా మార్చడానికి, మరి స్కిల్ ఇండియాగా అభివృద్ధి చేయడానికి, భారతదేశం యొక్క సమైక్యతకి, సమగ్రతలకి మరింతగా బలం చేకూర్చేటువంటి విధంగా ప్రజాస్వామ్యంలో ఈ ఓటు ఉపయోగపడుతుందని చెప్పని నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ ఓటు సుస్థిర ప్రభుత్వానికి, సమర్థ నాయకత్వానికి మరి దోహదం చేసేటువంటి ఓటుగా మరొకసారి అలాంటి ప్రభుత్వమే ఢిల్లీలో వచ్చేటువంటి విధంగా మరి ఉంటుందని చెప్పని నేను భావిస్తున్నాను.